ఫ్రెండ్స్, ఈ రిజర్వాయర్ కర్నూలు జిల్లా పత్తికొండ మండలం పందికోన కొత్తపల్లి అనే గ్రామంలో ఉంది. దాదాపు ఈ రిజర్వాయర్ ఒక 100 ఎకరాలంత ఉంటుంది. ఈ రిజర్వాయర్ కింద పంట సాగు చేసే పైరు పొలాలు సుమారుగా 1,00,000కు పైన సాగు చేయబడుతున్నది. మొత్తం దాదాపుగా 1,00,000 పైనే పంట పొలాలు సాగు చేస్తున్నారు ఈ రిజర్వాయర్ కింద. చూడండి ఫ్రెండ్స్, ఈ రిజర్వాయర్ చాలా చక్కగా చాలా అందంగా ఉంది. ఈ రిజర్వాయర్కి వచ్చే నీరు కూడా మన శ్రీశైలం ప్రాజెక్ట్ నీళ్ళే అన్నమాట. ఇవి శ్రీశైలం ప్రాజెక్ట్ కాలువ ద్వారా ఈ రిజర్వాయర్కి నీటిని సరఫరా చేస్తున్నారు. ఈ రిజర్వాయర్ కింద చాలామంది రైతులు పంటల్ని పండించుకుంటూ సాగు చేసుకుంటున్నారు. 1,00,000కు దాదాపు పైనే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ రిజర్వాయర్లో చేపలు కూడా విడిచి చేపలకు వేటకు వెళ్ళడం కూడా జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, చేపల వేటకు వెళ్ళే ప్రదేశం అది. అంటే నేను ఇక్కడ ఈ గట్టు మీద ఉన్నాను, వారు ఆ గట్టు మీద ఉన్నారు. చూద్దామని ఈ రిజర్వాయర్కి వచ్చాను. ఇక్కడ ప్రకృతిని తలపించే విధంగా ఈ రిజర్వాయర్ ఉంది ఫ్రెండ్స్. పర్యాటకులకు కూడా ఆకర్షణీయంగా ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంది రిజర్వాయర్. చూడండి ఫ్రెండ్స్, సూర్యుని వెలుగులు కాంతి రేఖలతో విరజిల్లుతూ ఈ రిజర్వాయర్ చూడ చక్కగా అందంగా ఉంది. ఈ రిజర్వాయర్ అనేది రెండు ఊర్ల మధ్యన ఉంది. ఒక ఊరే కాదు, రెండు ఊర్లు. ఒకటి పందికోన, ఒకటి మారుమూల అయినటువంటి కొత్తపల్లి గ్రామంలో ఫ్రెండ్స్.